Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో చంక భాగం దగ్గర టైట్గా ఉండి హ్యాండ్ తిరగట్లేదని ఒక సిస్టర్ అడిగారు. మీరు ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చెప్పలేదండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే చంక లోతు 1.25 తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా మీడియం సైజ్ బ్లౌజ్ అయినా సరే 1.5 తీసుకోవాలి. ఇది చంకలోతు ప్రాబ్లం కాదండి. మీకు హెవీ చెస్ట్ ఉంటే, ఒకవేళ హెవీ చెస్ట్ ఉన్న పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఇక్కడ చెస్ట్ దగ్గర హాఫ్ ఇంచు పెంచుకొని తీసుకోవాలి. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుంటాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు కుట్టిన బ్లౌజ్కి ఎలా అంటే ఈ సైడ్ జాయింట్లు ఉన్నాయి కదండి, ఈ సైడ్ జాయింట్లు అన్నీ కుట్టు విప్పేసి ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చంక లూజ్ ఉంది కదా, ఆ చంక లూజుని కొలుచుకోవాలి టేప్ తీసుకొని. సైజ్ బ్లౌజ్కి చంక లూజ్ ఎంత వచ్చిందో చూసుకొని మనం కుట్టుకునే బ్లౌజ్ కూడా కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని కొంచెం లూజు చంక దగ్గర ఎక్కువగా వదులుకొని మళ్ళీ కుట్లు వేసుకుంటే మనకు బ్లౌజ్ సెట్ అవుతుంది చూడండి. లేదంటే మనం కటింగ్లో కొలతలు సరిగ్గా తీసుకోలేదేమో, అది కూడా ఒకసారి చూసుకొని కరెక్ట్గా కట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చంక దగ్గర కొంచెం లూజ్ ఎక్కువగా వదులుకొని కుట్లు వేసుకోండి, అప్పుడు మీకు బ్లౌజ్ సెట్ అవుతుంది. Thank you so much friends.